అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం అప్పనపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. మనతో పాటు మాస్టర్ ట్రైనర్ గారు నాగేశ్వరరావు గారు, ఎంటీ గారు ఉన్నారండి. అలాగే మహిళా రైతు గారు గౌరీ గారు ఇక్కడ మనతో ఉన్నారండి. ఈరోజు ఇక్కడ biochar అనేది తయారు చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా తయారు చేస్తారు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనివల్ల రైతుల ఆదాయం ఏమన్నా మనకు కలిసి వస్తుందా అనే విషయాలు రైతు రైతు గారి మాటల్లో అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ మీరు biochar అనేది తయారు చేస్తున్నారు కదండి, అది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మీరు biochar అనేది ఏ విధంగా తయారు చేస్తున్నారు?
ప్రస్తుతం బ్రయ biochar అనేది తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ మనం కట్టెలు, పుల్లల్ని సమకూర్చుకోవాలండి.
ఓకే అండి.
అలాగే దాన్ని కాల్చడం కోసమని ఒక ఎనిమిది ఎనిమిది ఇంటూ నాలుగు పొడవుల కొలతలతో గొయ్య, మూడు అడుగుల లోతు గొయ్య తీసుకోవాలండి దానికి.
ఓకే అండి.
దాంట్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ కొంచెం అది అంటుకోవడం కోసం అనుకుని కొన్ని ఎండుకట్టెలని లోపల పేర్చుకుని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత వచ్చి ఏదైతే మనం కట్టెలను సమకూర్చుకున్నామో దాన్ని వరుసగా ఆ గోతు పైన చేర్చుకుని ఉంచుకోవాలండి. దాన్ని నిప్పు చేయాలి. దాని తర్వాత ఏం చేయాలంటే పచ్చిరొట్ట సమకూర్చుకుని దానిపైన మొత్తం పచ్చిరొట్ట వేసి ఆ పచ్చిరొట్ట పైన మన తాటాకులు అన్నీ వేసుకుని దాన్ని మట్టితో పూర్తిగా కప్పి ఉంచాలి. ఒక సైడు ఖాళీ ఉంచుకుని మొత్తం అంతా మట్టితో కప్పేస్తాం. దాన్ని తర్వాత నిప్పు పెడతాం. నిప్పు పెట్టిన తర్వాత ఆ లోపల పుల్లలు అంటుకుని లోపలికంతా వెళ్ళే దాని వరకు ఉంచి దాన్ని మనం దాన్ని కూడా మొత్తం కప్పేస్తాం. ఎందుకంటే ఎటువంటి గాలి లాక్కోకుండా దాన్ని మనం పూర్తిగా మూసి ఉంచడం వల్ల ఆ లోపల బొగ్గు అనేది మంచిగా కాలి మనకి biochar తయారు చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది.
ఓకే అండి. మీరు ఆ నిప్పు పెట్టిన తర్వాత బొగ్గు అనేది వస్తుందని చెప్తున్నారు కదండి, ఆ బొగ్గు వచ్చిన బొగ్గుని ఏం చేస్తారండి?
ఆ వచ్చిన biochar బొగ్గుని మనం దాన్ని biochar తయారు చేసుకోవడం కోసం ఒక వంద కేజీల పశువుల పెంట తీసుకుని దాంట్లో ఒక పది కేజీలు biochar ని తీసుకుని దాన్ని మెత్తగా పౌడర్ చేసి ఈ రెండింటిని మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు కేజీలు బెల్లం తీసుకుని ఆవు మూత్రం ఎంతైతే సరిపడుతుందో ఇది కలపడానికి దాని అంతటిని కలుపుకుని ఒక కుట్ట కింద చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక పురికొస సంచి ఉంటుంది కదండి మనకి, ఆ దాంతోపాటు కప్పి ఉంచాలి.
ఓకే
ఇలా పదిహేను రోజులు కప్పుంచాలండి. ఈ పదిహేను రోజుల తర్వాత దాన్ని చూ తీసి చూస్తే అది మెత్తగా పౌడర్లా తయారవుతుందండి.
ఆహా.
ఇది దీన్నే biochar అంటాం. ఈ biochar తయారైంది ఇప్పుడు.
ఓకే అండి. మరి ఈ తయారైన biochar ని ఎలాగ ఉపయోగిస్తారో, దీనివల్ల రైతులకు కలిగే ఉపయోగం ఏంటి మనకి చెప్
ఈ biochar మనం ఏదైతే పది కేజీలు బొగ్గుని మెత్తగా చేసి చేసి ఈ వంద కేజీల మిశ్రమాన్ని మన పశువుల ఎరువుని కలిపామో దాన్ని ఒక ఎకరా పొలంలో మొత్తం మనం ప్ర పొలంలో చల్లుకోవాలండి.
ఆహా.
దీనివల్ల మెయిన్ ఏముందంటే మనకి నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, భూమిలో ఉండే సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, భూమి సారవంతంగా తయారవుతుంది.
ఓకే అండి. ఆహా.
మన పంటలు అనేవి ఏపుగా రావడం కోసం, రైతుకి ఖర్చులు తగ్గడం కోసం, మనకి ఏవైతే మనం రసాయనిక ఎరువులు వాడతామో దాని ఖర్చు తగ్గించడానికి రైతుకి మంచిగా ఉపయోగపడుతుంది ఇది.
ఓకే. ఓకే అండి. ఇది ఎన్ని రోజులు వర్షం మనం నీరు పెట్టకపోయినా సరే ఇది ఎద్దడిని ఎదుర్కొంటుందండి biochar వల్ల?
ఇది ఒక పది ఒక ఇరవై రోజుల వరకు మనకి నీటి ఎద్దడిని తట్టుకుంటుందండి.
ఆహా.
ఇది దీనికి ఇది వేసిన తర్వాత మనకి ఒక ఎనిమిది నెలల వరకు ఎరువులు అనేది దీనికి అవసరం లేదు.
ఆహా.
మనం ఇది ఎనిమిది నెలల వరకు సురక్షితంగా మన భూమిలో హాయిగా పంటలు పండించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఆహా. ఓకే అండి. అంటే ఇది మామూలు డెల్టా ప్రాంతంలో కన్నా ఎక్కువగా మె మెరక ప్రాంతంలో ఇది మనం బాగా ఉపయోగించుకోవచ్చండి అయితే.
అవును సార్. ప్రకృతి వ్యవసాయ మిత్రులు, సోదరులు అందరూ కూడా ఇది చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
ఓకే అండి. Thanks madam. Thank you.